ఈరోజు శరణ్యని ఎలా అయితే ఇంట్లో నుంచి బయటకు గెంటించేశానో నెక్స్ట్ ఆ ఆనంద భైరవిని కూడా అలానే గెంటేయబోతున్నాను. ఆ తరువాత ఈ ఇంటికి ఈ అనన్యనే క్వీన్ అని చెప్పి అనన్య సంతోషంగా గట్టిగా అరుస్తూ కాంచనకు చెప్తూ ఉంటుంది. ఈ ప్యాలెస్ త్వరలోనే అనన్యది కాబోతుంది అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. కాంచన కంగారు పడుతూ, ఇది కల అయి ఉంటే గనక నమ్మేదాన్ని, కానీ ఇది నువ్వు నిజంగా చెప్తున్నావు, నమ్మలేకపోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆనందభైరవి శరణ్యను వెతుక్కుంటూ కారులో వెళ్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి డ్రైవర్ కార్ ఆఫ్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ కార్ ఆఫ్ చేయగానే ఆనంద భైరవి కారు దిగి ఒక అతని దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి ఫోన్లో ఉన్న ఫోటోని చూపిస్తూ ఉంటుంది. చూడలేదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి మళ్ళీ కారెక్కి డ్రైవర్ పోనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అటుగా వెళ్తూ ఒక ఆవిడను చూసి, ఏమండి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇప్పుడే అటు వెళ్తుందమ్మా అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక ఇక ఆనంద భైరవి శరణ్య శరణ్య అని చెప్పి శరణ్యను వెతుక్కుంటూ కారులో వెళ్తూ ఉంటుంది. సడన్గా ఒక దగ్గర కారు ఆఫ్ చేసి శరణ్య కోసం చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న ఒక అతనికి శరణ్య ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చూడలేదు మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఆనంద భైరవిని చూసి ఒక చెట్టు చాటుకు వెళ్ళి దాక్కుంటుంది. ఇప్పుడు అత్తయ్య గారు నన్ను చూస్తే తిరిగి ఇంటికి తీసుకెళ్ళిపోతారు. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టడం అత్తయ్య గారికి ఇష్టమే, కానీ ఆయనకు ఇష్టం లేదు. ఆయనకు ఇష్టం లేని పని చేసి ఆయన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య కోసం, అమ్మ శరణ్య ఎక్కడున్నావమ్మా, అసలే ఉట్టి మనిషివైనా కాదు, ఏడుస్తూ ఎక్కడ ఇబ్బంది పడుతున్నావమ్మా అని చెప్పి శరణ్య కోసం చుట్టూ అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య కనిపించకపోవడంతో ఆనంద భైరవి కారులో మళ్ళీ బయలుదేరుతుంది. ఇక శరణ్య ఇదంతా చూసి అత్తయ్య గారు మీకు కనిపించి కూడా చాటుగా దాక్కున్నందుకు నన్ను క్షమించండి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కూడా భోజనానికి కూర్చుంటారు. కాంచన అనన్య ఇద్దరు వడ్డిస్తూ ఉంటారు. ఇక రోహిత్ భోజనం వడ్డిస్తే భోజనం తినకుండా పాపం శరణ్య ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినా కూడా నేను నోరు తెరవలేదు, పాపం శరణ్య ఎక్కడ ఇబ్బంది పడుతుందో ఏంటో అని చెప్పి రోహిత్ మనసులో అనుకుంటూ ఉంటాడు. లీలావతి రోహిత్ని చూసి, నాన్న రోహిత్ అన్నం తినకుండా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పాపం శరణ్య ఎక్కడ ఉందోనని ఆలోచిస్తున్నానమ్మా అని చెప్పి రోహిత్ అంటాడు. అన్నయ్య నువ్వేమీ ఆ శరణ్య గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ శరణ్య తప్పు చేసింది, అందుకే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇప్పటికే అమ్మ ఆ శరణ్యను నెత్తిన పెట్టుకుని ఇక్కడి వరకు తీసుకొచ్చింది సమస్యను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య చాలా మంచిదిరా, ఎందుకురా నువ్వు శరణ్యను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక శరణ్య గురించి మాట్లాడొద్దన్నయ్య అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక ఇదంతా కూడా అనన్య కాంచన వింటూ కాంచనతో అనన్య ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మ ఈ ఇంట్లో చెడుకే గాని మంచికి ఎక్కడా కూడా స్థానం లేదు. మనం చెడు చేసినా కూడా మనల్ని ఇంట్లోకి రానిచ్చారు. పాపం ఆ పిచ్చి శరణ్య ఎప్పుడూ మంచి చేస్తూ ఉంటుంది, దాన్ని మాత్రం ఇంట్లోకి రానివ్వకుండా మెడపట్టి బయటికి గెంటేశారమ్మా అని కాంచనకు అనన్య చెప్తూ ఉంటుంది. ఒరే దర్శన్, శరణ్య గురించి మరొకసారి ఆలోచించరా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. చెప్పాను కదన్నయ్య, శరణ్య గురించి ఆలోచించడానికి ఏం లేదు అని చెప్పి దర్శన్ అంటాడు. అయినా శరణ్య తప్పు చేసిందని ప్రూవ్ అయింది, అందుకే దాన్ని మెడపట్టి బయటికి గెంటేశాను. అయినా అమ్మ ఎందుకు ఆ శరణ్యను వెతుక్కుంటూ వెళ్ళింది, శరణ్యను తీసుకొస్తా అంటుంది, ఎందుకు అమ్మ అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి దర్శన్ అంటాడు. ఒరే దర్శన్, మీ అమ్మ ఎవరైనా మంచివారు అని నమ్మిందంటే ఆ బ్రహ్మదేవుడు కూడా వాళ్ళ రాతను మార్చలేవరు. మీ అమ్మ నమ్మిందంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి వాళ్లే అయ్యుంటారా అని చెప్పి రాజేశ్వరరావు దర్శన్కి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనందభైరవి ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. రోహిత్ పరిగెత్తుకుంటూ ఆనందభైరవి దగ్గరకు వెళ్ళి, పిని శరణ్య కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కనిపించలేదు నానా అని చెప్పి ఆనందభైరవి అంటుంది. ఏమైనా శరణ్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళుంటుందా అని రోహిత్ అంటాడు. అది ఒకటే కనుక్కోలేదు రోహిత్, ఇప్పుడే కనుక్కుంటాను అని చెప్పి ఆనందభైరవి లాయర్ విశ్వనాథానికి ఫోన్ చేస్తుంది. విశ్వనాథం ఫోన్ లిఫ్ట్ చేసి, చెల్లమ్మ ఏంటి ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య శరణ్య ఏమైనా వచ్చిందా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. రాలేదమ్మా, శరణ్య బయటికేమైనా వెళ్ళిందా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. బయటికి వెళ్ళటం కాదన్నయ్య, పంపించేశారు అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ వైపు చూసి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆనంద భైరవి జరిగిందంతా కూడా విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. శరణ్య కోసం ఇప్పటికే నేను అంతా వెతికొచ్చానన్నయ్య, నీకు తెలిసిన వాళ్ళ ఎవరింటికైనా వెళ్ళిందేమో ఒక్కసారి కనుక్కో అన్నయ్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి విశ్వనాథం కంగారు పడుతూ ఫోన్ కట్ చేసి శరణ్య ఎక్కడికి వెళ్ళుంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మా వెళ్ళిపోయిన శరణ్య గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా వచ్చి భోజనం చేయమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. ప్రశాంతంగా భోజనం చేయాలా దర్శన్, నువ్వు చేస్తున్నావు కదా చెయ్యి. అక్క దర్శన్కి ఏం కావాలో దగ్గరుండి వడ్డించక్క. అమ్మ ప్రీతి మీ మరిదికి ఏం కావాలో వడ్డించమ్మా అని చెప్పి ఆనంద భైరవి వెటకారంగా అంటూ ఉంటుంది. అమ్మా అంత వెటకారం ఏం అవసరం లేదు, శరణ్య తప్పు చేసింది కాబట్టి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది. నగలు తాకట్టు పెట్టానని ఒప్పుకుంది. అలాగే చెక్కు కూడా ఆ శరణ్యనే మాయం చేసిందమ్మా, నువ్వు శరణ్యను గుడ్డిగా నమ్ముతున్నావు అని చెప్పి దర్శన్ అంటాడు. అర్హత లేని శరణ్య కోసం నన్ను తప్పు పడుతున్నావు అని చెప్పి దర్శన్ అంటాడు. అర్హత లేదా? ఎవరికి దర్శన్ అర్హత లేనిది? శరణ్యక. శరణ్య ఈ ఆస్తి ఐశ్వర్యాన్ని చూసి పక్కా ప్లాన్ చేసుకొని ఈ ఇంటికి కోడలుగా రాలేదు. నేను సెలెక్ట్ చేసి నేను నమ్మి శరణ్యను ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చాను. శరణ్య స్వచ్ఛత, మంచితనం శరణ్య గురించి నాకు మాత్రమే తెలుసు. శరణ్య నీ భార్య అంటున్నావు కదా, అసలు శరణ్య గురించి నీకేం తెలుసు దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ని నిలదీస్తూ ఉంటుంది. శరణ్యనే ఈ కుటుంబానికి అసలైన అర్హత కలిగిన కోడలని నేను నమ్మి తన్ని ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చాను.
శరణ్య మంచిది కాదని, శరణ్య గుణం మంచిది కాదని ఎవరైనా మాట్లాడారనుకో నేను ఊరుకోను, ఊరుకోను, ఊరుకోను. శరణ్య ఎలాంటిదో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి ఆనంద భైరవి దర్శన్తో అంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా శరణ్య నగలు తాకట్టు పెట్టింది, తాకట్టు పెట్టింది అంటున్నారే కానీ శరణ్య ఎవరి కోసం ఆ నగలు తాకట్టు పెట్టింది, ఎవరికి సహాయం చేయాలనుకుంటుంది, అదంతా తెలుసుకోవడం కోసం కాస్త సమయం ఇవ్వమని అడిగాను. ఆలోచించకుండా శరణ్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. శరణ్య ఏ తప్పు చెయ్యదు, చెయ్యదు, చెయ్యదు. శరణ్య ఏ తప్పు చెయ్యదని నేను నిరూపిస్తాను అని చెప్పి ఆనంద భైరవి దర్శన్కి వార్నింగ్ ఇచ్చి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిన్ని, నువ్వు చెప్పింది నిజమే, శరణ్య చాలా మంచిది, నా కోసమే ఈ సమస్యలో శరణ్య ఇరుక్కుంది. కానీ ఈ విషయాన్ని బయటికి చెప్పకుండా శరణ్య నా దగ్గర మాట తీసుకుంది, నా నోటిని కట్టిపడేసింది అని రోహిత్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నేను ఎన్ని రోజులైనా ఇలా ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తాను, ఈ సమస్యకు సొల్యూషన్ చూడాలి. ఆ సింహాచలం దగ్గర డబ్బు తీసుకున్న మనోజ్ పక్కకు తప్పించుకున్నాడు. మా బావగారు ఈ సమస్యలో ఇరుక్కుపోయారు. మా బావగారి కోసం నగలను తాకట్టు పెట్టాను. వెంటనే ఆ మనోజ్ని పట్టుకొని ఆ మనోజ్ చేతే సింహాచలానికి డబ్బు కట్టించి నగలను విడిపించాలి. ఆ తరువాతే నేను నా మెట్టినింట్లో అడుగు పెడతాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి పూజా మందిరం దగ్గరకు వెళ్ళి, అమ్మా నా కోడలు శరణ్య ఎక్కడికి వెళ్ళిపోయిందో నాకు తెలిసేలా చెయ్యి తల్లి. అసలే ఉట్టి మనిషి కూడా కాదు, శరణ్య ఏ తప్పు చెయ్యదు నాకు తెలుసు. శరణ్య పాపం ఎక్కడ ఇబ్బంది పడుతుందో, శరణ్య ఎవరి కోసం అసలు ఆ నగలు తాకట్టు పెట్టిందో, ఎవరి కోసం ఇదంతా చేస్తుందో నాకు కనీసం తెలిసేలా చెయ్యమ్మా అని చెప్పి ఆనంద భైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి కుడి కన్ను అదురుతూ ఉంటుంది. ఇదేంటమ్మా కుడి కన్ను అదురుతుంది, ఏదైనా నా కోడలికి ప్రమాదం రాబోతుందా అని చెప్పి ఆనంద భైరవి అమ్మవారి ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నా కోడలు సంతోషంగా ఉండాలి, తను ఏ ప్రమాదంలో ఉన్నా కూడా నువ్వే నా కోడల్ని కాపాడాలమ్మా అని చెప్పి ఆనంద భైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక అప్పుడే శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే వెనుక నుంచి ఏదో కారు వచ్చి గుద్దబోతూ ఉండగా అప్పుడే ఒక పెద్దావిడ వచ్చి శరణ్యను పక్కకు లాగేస్తుంది. దాంతో శరణ్య వెళ్ళి కింద పడుతుంది. ఇక శరణ్య తలకు దెబ్బ తగులుతుంది. ఇక శరణ్య అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఆ పెద్దావిడ శరణ్యను చూసి, నిన్ను కాపాడదాం అనుకొని దెబ్బ తగిలేలా చేశానమ్మా, అయ్యో కళ్ళు తెరవమ్మా అని చెప్పి శరణ్యను పిలుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.